ఇస్తున్నా కూడా రాదు. నిన్న ఇక దాంతో పోల్చుకుంటే కొద్దిగా హైట్ కూడా అనేది అంటే ఇంకా మీ దెబ్బకి ఏంటంటే ఇంకా మీ ప్లాన్లో కొంచెం లైన్ చేసుకుంటాం.
హైట్ చాలా హైట్ తగ్గించేయాలి. తగ్గించే ఫస్ట్ బ్రిడ్జ్ క్లోజ్ చేసి మళ్ళీ
రేపటి నుంచి మీరు అన్నట్టు లెవెల్ నుంచి మళ్ళీ వర్క్ చేస్తున్నాం.
నెక్స్ట్ మీరు చేయాల్సింది అది ఒకటి చేయాలి. పక్క
ఉన్నాయి అటుపక్క 7 ఉన్నాయి కింద.
ఎన్ని ఉన్నట్టు పైనుంచి వచ్చిన బిల్లు
కాకపోతే అదేంటంటే కొంచెం మెరక మీద ఉంటుంది, కొంచెం అంటే విజయవాడ రాదు. అలా జరిగి మేమే 200,000 మంది పనిచేసాం ఏడుగట్లు కాపాడుకోవడానికి.
ఆయన అన్నిటి రెడీ అండి. మనం పని
కోఆర్డినేట్ చేసుకొని నాకు 7 గంటల ముందు ఫుల్ స్టాప్ పెట్టాలి.
మాట్లాడాము సార్.
అది చూసి
మేము పూర్తి అవగాహన ఉన్న మనిషి అండి.
కానీ ఇది స్ట్రెంథెన్ చేసుకోవాలి,
మీరు ఇదో
మాట్లాడారు సార్ ఆయన ఆల్రెడీ. ఆయన ఎమ్మెల్యే గారు మాట్లాడారు కదా.
కోఆర్డినేట్ చేసుకోవాలి. అమ్మ రమణ గారు ఒకసారి నాకు అది ఇవ్వండి, మ్యాప్ ఇవ్వండి.
శ్రీశైలం కూడా
పంట నష్టం 2 రోజులే అంతసేపు ఎందుకు పడుతుంది?
అదే
12 మీకు తెలుసు
కింద ఉండిపోయింది
12 కిలోమీటర్లు. ఇప్పుడు ఏమైంది? నిన్న పెరిగింది ఏంటి?
అన్న కొంచెం దించవా ఫోను?
ఆల్మోస్ట్ 12 గంటలు పట్టింది నాకు ఈ 12 కిలోమీటర్లు.
సింగనగర్ ఏరియా అంటే
సింగ్నగర్, జక్కంపూడి సింగ్నగర్ పెరిగింది మన అడుగు నిన్న.
అదే అంటే నిన్న వరకు నిన్న 9,000 క్యూసెక్లు వచ్చింది సార్. నిన్న మొన్న ఆ 9,000 మొన్న రావడం జరిగితే వాటర్
మొన్న ఎంత ఉంది హైట్ ఇది?
మినిమం 1.5 మీటర్లు.
అంటే అప్పుడు ఏ లెవెల్కి వస్తుంది?
అంటే మీద వస్తుందండి అది లీక్ చిన్న చిన్నగా. తర్వాత మనం మార్నింగ్ ఇప్పుడు మీరు కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలంటే ఇక్కడ మీరు క్లోజ్ చేస్తున్న రేపు పొద్దున దాన్ని హైట్ చేసేస్తాం సార్.
10 మీటర్లు ఇబ్బంది, అదే ఇబ్బంది మనుషులు
అయితే నెక్స్ట్ ఈ వాటర్ మన ఆఫీసర్స్ వెళ్ళి రెడీ చేస్తున్నారు సార్. లోకల్ ఈ వాటర్ ఏ డ్రైనేజ్ ఎటు పోతుంది, ఎటు లో లెవెల్ అనేది ఎమ్మెల్యేస్
సార్ తీయమంటారా మిమ్మల్ని కూడా? అదే లక్ష్యం చేద్దాం.
బయటకు వచ్చేయండి.
అయితే ఇటు నుంచి కడితే అది బ్రిడ్జ్ వస్తుంది, బాగుంటుంది. నిజం బండి తెచ్చుకుంటే ఇంకా బండి లేదుగా, మనుషులు లేరు అన్నిట్లేదు.
కంగ్రాచులేషన్స్ రమణ.
అంత క్రెడిట్ అంత 64 గంటలైందండి పడుకుని.
64 గంటలు కదా. We are only మన ఇది ఎత్తాలి కదా హీట్ కొంత.
మీరు కూడా
ఇదేనా?
నిన్న అయితే మనం వాటర్ లెవెల్ మీద 5 ఫీట్ వేసామండి.
ఇది ఆబిట్, ఆబిట్.
5 ఫీట్ వేసాం. అటువంటి ఇప్పుడు క్లోజ్ చేయడంతో
Chaitanya, Chaitanya, Chaitanya. Just follow us, all follow.
Initially what అడిగి వెళ్దామంటే
So this is meant to what? To drop stones, you know?
Otherwise, it is meant for stopping tanks and all. Here we were raising the height of the barrier. If we put this and fill the sandbag,
దీనికైతే యూజ్ అవ్వదండి.
Right? Water will still seep out.
అంటే ఎంత కిందకి వెళ్ళాలి అంటే ఇదైనా మనం ఇప్పుడు బండ వేసాం కాబట్టి కింద పెట్టుకోలేదు.
అదే బండి పెట్టేసి this is one way of finishing.
అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి, కింద గ్రౌండ్ ఉంటుంది కదండి. ఇప్పుడు మన దీని మీద అయితే easy.
the protective measures.
మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి, క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసి అడ్డం వస్తుంది.
Good.
అది క్లోజ్ చేసినాక మనం వేసుకుంటే బండ మనం క్లోజ్ చేయడం వల్ల ఏంటంటే వాటర్ ఏదైనా వాటర్ లీక్ అవ్వకుండా ఇప్పుడు వీళ్ళు బ్యాక్ నుంచి ఈ ప్యాసేజ్లో ఫిల్ చేయాలని అక్కడ బ్యాక్ నుంచి చేసుకుంటే కొంచెం టైం పట్టేస్తుంది చేస్తాం.
But seepage तो होगा ना इसके अंदर से will be there.
మనకి
In any case, sir,
నల్లబండ
No, now our job is to now see, now first is to arrest the last bit of water leak. That is our agenda. And then we'll do multiple layers and then we'll start setting it.
that's what
क्या काम
ఇందులో అంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇట్లా పెట్టుకుంటే వెళ్తే ఆటోమేటిక్ వాటర్ రైజ్ అయినప్పుడు మళ్ళీ ఈ లీకేజ్ నుంచి మళ్ళీ ఆటోమేటిక్గా బయటికి పోతుందండి, పనికి వస్తుంది.
ఇది బండి ప్రొటెక్షన్ వరకు పనికొస్తుంది.
మనకి ఏంటంటే బండ ప్రొటెక్షన్ ఆల్రెడీ ఇప్పుడు మనం మన ఇంట్లో వెహికల్స్ వచ్చేస్తాం,
నో, బట్ ఇప్పుడు వాటర్ పెరిగిందా పైన బుడమ మన ఖమ్మం అక్కడ వర్షాలు ఉన్నాయి,
పెరగలేదండి. ఉన్న వాటర్ ఇటు పోకుండా అరెస్ట్ చేసాం కాబట్టి 4 అడుగులు లేచింది. ఇప్పుడు ఇంకా పైన పెరగలేదు. ఇప్పుడు పైన వాటర్ రేజ్ అవుతే ఆటోమేటిక్గా పైన పెరిగితే ఇప్పుడు బండ రేజ్ చేస్తాం. ఇప్పుడు అది క్లోజ్ అవుతే ఇటు వెహికల్ మీద బ్యాక్ మూవ్మెంట్ చేసుకుని 2 ఫీట్లు చేసి వచ్చేస్తాం.
బండి క్లోజ్ చేస్తే ఆటోమేటిక్ వాటర్ లేకుండా
హైట్ లేట్ లేచినా మన బండి హైట్ చేస్తాం. వాటర్ లేచిన ప్రాబ్లం కూడా ఒక 2 ఫీట్ చేసుకున్నాను అంటే జేసీబీ మొత్తం ఒక 12 దాకా ఉంది.
జేసీబీలు ఎన్ని తిరుగుతున్నాయి? 12 ఉన్నాయి. మెటీరియల్ ఏం ఉంది?
వెహికల్స్ ఏమో 40 ఉన్నాయి.
40 మంది, 40 ఉన్నారు.
మీకు ఒకటి వచ్చి మనకి ఇది హైట్ చేసుకుని నెక్స్ట్ టాస్క్ ఏంటంటే ఈ లీకేజ్ని మన బ్లాక్ కాటన్ సాయిల్ వేసుకుని మళ్ళీ ఒక వేసుకుంటూ రావాలి.
ఉందా సాయిల్ రెడీ ఉంది?
తర్వాత
2-3 రోజులు కొంచెం నీళ్ళు ఆపాలి కదా స్వామి.
అంటే ఇది పెద్ద పోవాలి,
I'll just go get
sir please sir.
అన్న, అందరు ఆగిపోండి.
మేమే 200,000 మంది పనిచేసాం డైలీ కాపాడుకోవడానికి.
ఆయన అన్నిటి రెడీ అండి. మనం పని ఏం చెప్తుంది
ఇప్పుడు కోఆర్డినేట్ చేసుకొని నాకు 7 గంటల ముందు ఫుల్ స్టాప్ పెట్టాలి.
వాళ్ళు మాట్లాడాము సార్.
ఇది చూసి జాగ్రత్త ఇది స్ట్రెంథెన్ చేసుకోవాలి,
సార్, మేము పూర్తి అవగాహన ఉన్న మనిషి అండి.
మీరు ఇదో
మాట్లాడారు సార్ ఆయన ఆల్రెడీ. ఆయన గంగాధర్ గారు మాట్లాడారు కదా.
కోఆర్డినేట్ చేసుకోవాలి. అమ్మ, రమణ గారు ఒకసారి నాకు అది ఇవ్వండి, మ్యాప్ ఇవ్వండి.
మ్యాప్ అండి.
కంగ్రాచులేషన్స్ రమణ. వస్తారన్న
అంత క్రెడిట్ అంతా మనిషి గారు.
64 గంటలు అయిందండి పడుకుని.
64 గంటలు కదా. We are only మన ఇది ఎత్తాలి కదా.
పదండి పదండి.